హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఏదంటే వినాయక చవితి వ్లాగ్ అనమాట. చాలా డేస్ అయింది డిలే అయ్యి.
ఎక్కడికి వెళ్తున్నాం? షాపింగ్.
మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇన్స్టా అకౌంట్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, అది కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ అందులో వస్తాయి. ఇది వినాయక చవితి ముందు రోజు అంటే ట్యూస్డే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఆ రోజు పండగకి కావాల్సిన వల్ల షాపింగ్ చేద్దామని వెళ్ళాము. అలాగే వినాయకుడి విగ్రహాన్ని మిగతావన్నీ తీసుకున్నాము. పోయినసారి కూడా మేము మట్టి వినాయకుడినే పెట్టాము, అందుకే ఈసారి కూడా మట్టి వినాయకుడినే తీసుకుంటున్నాము. నెక్స్ట్ వ్లాగ్స్ నుంచి ఏమన్నా గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఈ వ్లాగ్ లాస్ట్ వీకే పెట్టాల్సింది, కానీ కొంచెం లేట్ అయింది. వినాయక చవితి వ్లాగ్ నిమజ్జనాలన్నీ అయిపోయాక వస్తుందని ఏమనుకోకండి, కొంచెం లేట్ అయింది అంతే. ఇంకా తోరణాల కోసము బంతిపూలు అవన్నీ తీసుకున్నాము, మామిడాకులు అవన్నీ. ఇంకా పళ్ళు కావాలి కదండి, ఐదు రకాలు. ఇంకా యాపిల్, దానిమ్మ అవన్నీ, జామకాయలు అలాంటివి తీసుకున్నాము. ఇంకా మెయిన్ కావాల్సింది చెరుకుగడ అవన్నీ ఇక్కడ అవన్నీ తీసుకుంటున్నాము. ఇంట్లో ఆల్రెడీ బత్తాయి ఉందండి, అందుకే అవి తీసుకోలేదు. ఇప్పుడు సీతాఫలం సీజన్ కదండి, నాకైతే అవి చాలా ఇష్టం అనమాట. నాకు తెలిసి చాలా మందికి అవి ఇష్టమనే ఉంటుంది. ఆ రోజు కొంచెం మాడంగా ఉండింది, వాన పడేటట్టు. ఆల్రెడీ కొన్ని చినుకులు పడుతున్నాయి. ఇక్కడ ఏమంటే ఉచిత వినాయకుని విగ్రహాన్ని ఇస్తున్నారనమాట అక్కడ అందరు కలిసి. కానీ అప్పటికే మేము ఆల్రెడీ కొనేసాం కదండి, తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ పండ్లు అవన్నీ ఇటు సైడ్ వచ్చామన్నమాట. చూసారు కదా ఎంత మాడంగా ఉందో, చిన్న చినుకులు కూడా పడుతున్నాయి నిన్న. ఇంకా అన్నీ అయిపోయి ఇంకా ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళాము.
ఫ్రెండ్స్, ఇన్ని అల్లేసినాం. జాజి పూల జించక జింగ్ చించక చింగ్ చింగ్ అని సేమ్ ఇంకో చిలక చేసా. ఈ సిలక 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 అని సితరాంగి సిలక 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 సితిబోదా సిలక.
అలా అమ్మ పూలు అల్లుతుంది. ఇంకా నేను మామిడి తోరణాలు వెరైటీగా చేద్దామనేసి ఇలా చిలక మోడల్లో చేస్తున్నాను. ఎలా వచ్చిందో చెప్పండి. నాకైతే అలా సాటిస్ఫై అయ్యాను. ఫస్ట్ వస్తుందా రాదా అని ట్రై చేస్తే పర్లేదు, ఫస్ట్ అటెంప్ట్కి వచ్చేసింది. చాలా ఈజీగానే వచ్చిందండి, పెద్దగా ఏం కష్టం అలా అలా ఏం లేదు, ఈజీగా అయిపోయింది.
ఇంకా నైట్ ఇవన్నీ అయిపోయాక ఇంకా మార్నింగ్ లేచి ఇంకా గడపకి పసుపు పట్టించి ఇంకా ముందర ముగ్గేసాము. గడప పైన కూడా ముగ్గేసేసి ఇంకా ఆల్రెడీ ఫెస్టివల్ కాబట్టి కొంచెం స్పెషల్ ఉండాలి కాబట్టి చూడండి ముగ్గు ఎలా వేసామో. అండ్ ముగ్గులు బాగా కలర్ఫుల్ వేస్తే కలర్స్తో చాలా బాగా కనిపిస్తాయి కదండి పండగ. ఆ వైబ్స్ అలా ఫెస్టివల్ వైబ్స్ అందులోనే ఉంటాయి, కొంచెం బాగా అనిపిస్తుంది. డైలీ వేసినా అవి వేరేలా ఉంటుంది, కానీ ఫెస్టివల్ అన్నాక ఆ ఫీలింగ్ ఉండాలి కదా. ఇంకా గడపకు పసుపు పట్టించేసాక ఇంకా ముగ్గు వేశారు. తర్వాత ఇంకా కుంకుమ పసుపు వేసామన్నమాట. చూడ చూసారు కదండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా ముగ్గు గీయాలి, మెయిన్ టాస్క్ అదే. ఫస్ట్ చాక్పీస్తో లైట్గా డ్రా చేసామన్నమాట, అంటే కరెక్ట్గా రావడానికి. తర్వాత కలర్స్ వేసి ముగ్గుతో వేసాము. ఇంకా పూలు పెట్టాం అటు ఇటు ఒకటి. ఇంకా అలాగే ముందర కూడా కొన్ని పూలు పెట్టాము ఇలాగా. చాలా బాగా కనిపించింది ముగ్గు మాత్రం, చాలా బాగా వచ్చింది. లాస్ట్లో చూడండి మీరే చెప్తారు. చూసారా? ఇప్పుడు దీనికి బాగా కలర్స్ వేసి అవుటర్ లైన్ మొత్తం ముగ్గు పిండితో వేస్తే ఎలా ఉందో చూడండి, మీకే తెలుస్తుంది. ముగ్గు నైటే వేద్దాం అనుకున్నామండి, కానీ మా అపార్ట్మెంట్లో బోబోలు ఎక్కువ ఉన్నాయి. అవి వచ్చి మళ్ళీ రాత్రి దాని మీద పొర్లుతాయి, తుడిపేస్తాయి, అందుకనేసి వేయలేదు, మార్నింగే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఫినిష్ అయింది అంతే. ఎంత బాగా మెరుస్తుందో కదా లైటింగ్కి. చూసేయండి, ఫైనల్ అవుట్పుట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు అన్నీ అయిపోయాయి. ఇంకా మామిడి తోరణాలు అలాగే బంతిపూలు అన్నీ పెట్టి కట్టేసాము అక్కడ పైన. అవతల సైడ్ కూడా మాకు ఇంకొక డోర్ ఉందన్నమాట, అక్కడ కూడా కట్టేసాము. ఇప్పుడు అవి చిలుకలు చేశా కదండి, అవి ఎక్కడున్నాయా అని అనుకుంటున్నారా? ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తా మీకు. ఫస్ట్ ఇలా బంతి పూలతో అల్లాక నెక్స్ట్ ఇప్పుడు ఈ చిలుకని కింద హ్యాంగ్ చేస్తున్నాం అనమాట, ఇట్లా హ్యాంగింగ్ లాగా. ఆమె అలాగ చేయండి, చాలా బాగుంది. తర్వాత ఒక రోజ్ కానీ ఏదైనా ఫ్లవర్ పెట్టేసి నెక్స్ట్ ఇంకొకటి ఇలా అటు సైడ్ కూడా చేసాము.
చూసారు కదా, ఇలా అన్నమాట. ఇప్పటికీ సగం పని మొత్తం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వంట ప్రసాదాలు అవన్నీ ఉన్నాయి. ఇంకా అలాగే ఇంకా పూజ ఉందన్నమాట. ఆ రోజు పూజ కూడా తొందరగా అయిపోయిందండి. ఎయిట్ కల్లా, ఎయిట్ థర్టీ నైన్ లోపే అయిపోగొట్టేసాం, అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇలా వినాయకుడిని పెట్టడానికి ఇలా పసుపుతో అలా వేశాక నెక్స్ట్ ముగ్గేసి దాని మీద పీటలు పెట్టి అలా చేసామన్నమాట. ఎందుకంటే పైన ప్లేస్ లేదు మాకు, అందుకే కింద పెట్టుకుంటున్నాము. ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు పీటలు పెట్టి వేస్తున్నాం, ఎందుకంటే కొంచెం హైట్ రావాలనేసి ఫోర్ పెట్టామన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు వంటలు స్టార్ట్ అవుతున్నాయి. ఆ రోజు ప్రసాదం కోసం చిత్రాన్నం చేసుకున్నాం. అలాగే ఆలూ కర్రీ, రైస్, దాల్, ఇంకా పూరి, రసం చేసామన్నమాట. కానీ మెయిన్ ఐటమ్ ఉంది కదండి, ఇష్టమైనది వినాయకునికి, అవి కుడుములు, అవి కూడా చేసాము. ఇక్కడ ఇంకా ఆ టైంకి ఆల్రెడీ పప్పు అయిపోయింది. ఇంకా చిత్రాన్నం అవన్నీ వేస్ట్ చేస్తున్నారు. రైస్ అయితే అయింది. కుడుముల కోసము పూర్ణం రెడీ. అలాగే ఓలుగ పిండి కూడా తడిపించారు, నానుతుంది అది. ఇంకా ఇప్పుడు ఆలు కర్రీ కోసం ఆలు కట్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ తిరువాత ఉంది స్టవ్ పైన.
ఇదిగో చూడండి, కుడుము ఈజీ. ఇలా తీసి ఇలా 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 తీసి ఇలా డింగ్ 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 డింగ్. చూసారుగా, ఈజీ. ఇప్పుడు మీకు ఇంకోటి అల్లి చూపిస్తాను. ఈ రెండు వేలే పని. ఇలా తీసి ఇలా, ఇలా తీసి ఇలా.
చూసారుగా ఎంత బాగా అల్లుతాం కుడుములు ఈజీ అండి అల్లడం, అది నేనే అల్లాను అన్నమాట.
బయట పెట్టండి అబ్బా కుడుముల నీట్గా.
నెక్స్ట్ ఇంకా దేవునికి ప్రసాదం పెడుతున్నాము. రైస్, తర్వాత చిత్రాన్నం, నెక్స్ట్ కుడుములు, అవన్నీ ఆలు కర్రీ అన్నీ పెడుతున్నాము. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. పూరి కూడా రెడీ అయింది. చూసారు కదా, పూజ అయితే ఆల్మోస్ట్ పైన అంతా కంప్లీట్ చేసేసాము. ఇంకా దీపం పెట్టేసి కింద వినాయకుడిని పెట్టడం కోసం అన్నీ సిద్ధం చేస్తున్నాం అన్నమాట. ఖాళీ అలాగే పెట్టకూడదు కదండి డైరెక్ట్గా, అందుకనేసి అరిటాకు అలాంటివి పెట్టాలా, మేము ఇది ఉన్నింది అందుకే వీటిపైన బియ్యం వేసి తర్వాత కూర్చోబెట్టాము. తర్వాత బొట్టు పెట్టి అన్నీ తెచ్చిన కంకి, చెరుగ్గడ, గరిక అవన్నీ స్వామి దగ్గర పెడుతున్నాము. మీలో ఎంతమంది వినాయక చవితి రోజు వ్రతకల్పం చేశారో చెప్పండి, ఎందుకంటే మేము చేసుకున్నాం కాబట్టి చెప్తున్నాను. చెప్తారు మామూలుగా కథ చదవాలి ఆ రోజు మంచిది అనేసి. ఇంకా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇంకా ఈవినింగే మేము కదిలించేసాము. చూసారా.
దీపాలు ఎట్లా వెలుగుతూ ఉంటాయి కదండి. నెక్స్ట్ అగరబత్తి ఒకసారి వెలిగించేసాక ఇంకా తిప్పేసి మూడు సార్లు కదిలించాము. తర్వాత నిమజ్జనానికి తీసుకెళ్ళాము. మీరు చేసే ప్రతి పని ఆ వినాయకుని ఆశీస్సులతో విజయం చేకూరాలని, అలాగే మీరందరూ ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కన్ఫామ్గా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Keep smiling. Have a nice day. Bye friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.